శర్మ నుండి తాజాగా ఓ ప్రోమో విడుదలయ్యింది. ఆ ప్రోమోను కానీ మనం ఒక్కసారి చూసినట్లయితే బిగ్ బాస్ హౌస్లోను 5 మెంబర్స్ కంటెస్టెంట్స్ అయితే ఉండడం జరిగింది, టాప్ 5 లిస్ట్. అయితే బిగ్ బాస్ హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ వారు వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు చేసిన ప్రతి ఒక్కటి కూడా ఒక జర్నీ రూపంలో బిగ్ బాస్ అయితే వీళ్ళకు చూపించనున్నాడు. అయితే హౌస్లో 5 మెంబర్స్ కంటెస్టెంట్స్ ఉన్నారు. అసలే నిఖిల్, గౌతమ్, నాబెల్, అవినాష్, ప్రేరణ వీరి 5 మెంబర్స్కి వాళ్ళ జర్నీని అయితే ఎలా చూపిస్తున్నారో బిగ్ బాస్ అయితే చూపించేస్తున్నాం. అయితే బిగ్ బాస్ హౌస్లోని మొదటగా అయితే నిఖిల్ జర్నీ చూపించగా, దాని తర్వాత నాబెల్ జర్నీ చూపించగా, దాని తర్వాత అవినాష్ జర్నీ చూపించగా, దాని తర్వాత ప్రేరణని చూపించగా, అయితే లాస్ట్కి మాత్రం ఇప్పుడు గౌతమ్ జర్నీ చూపిస్తూ గౌతమ్ మాత్రం చాలా ఎమోషనల్ అయిపోయేవాడు. అయితే తన అన్నయ్య వచ్చింది, అలానే తను చేసిన ప్రతి ఒక్కటి కూడా చాలా ఆనందంగా గర్వపడేలా ఉంది అంటూ చెప్పుకొచ్చేశారు. బిగ్ బాస్ సీజన్ 7లోని నాకు ఇలాంటి అనుభూతి దొరకలేదు, కానీ ఈ బిగ్ బాస్ సీజన్ 8కి వచ్చాక చాలా అనుభూతి పొందాను అంటూ చాలా ఎమోషనల్ అయిపోయాడు ఒక్కసారిగా. అయితే హౌస్లో తన జర్నీని చూసి అందరూ కూడా ఆనందపడిపోయారు. అసలే గౌతమ్ అయితే విజేతగా మీరే నిలవాలి అంటూ చాలామంది అభిమానులు కూడా కోరుకుంటూ వస్తూ ఉన్నారు. మరి.